మూర్ఖులారా, ఇంకా పోల్చుకోలేదా?
ఇది వరకట్నము లాంఛనాల డబ్బు.
అదే అదేరా, అదే పెద్ద భూతం, అదే పిశాచుల్ని మించిన మహా పిశాచి. వాళ్ళంతా ఎవరో తెలుసా? ఎక్కువ కట్నం డబ్బు తేలేదని అత్త మావ భర్తల చేత చంపబడ్డ కోడళ్ళు. కట్నం లాంఛనాలు చాలలేదని తమ భార్యలను చిత్రహింసలు చేసి చంపిన భర్తల ప్రేతాలు. ఇప్పుడు నేను నిన్ను చంపబోతున్నాను. నీ శవం శ్మశానానికి పోకుండా, నీ ఆత్మ ఈ ప్రేతాల గుంపులో చేరకుండా, నువ్వు గుండెలకు అదిమి పట్టుకొని ఉన్నావే ఈ వరకట్నం డబ్బు ఎలా కాపాడుతుందో చూస్తాను. పుట్టిన వారిని, పుట్టింటి బాంధవ్యాలని అన్నీ వదులుకొని వచ్చి మెట్టింటి వారే తమ సర్వస్వమని, తమ ఆశల్ని, ఆశయాల్ని, జీవితాన్ని మెట్టింటి వారి వంశవృద్ధి కోసం దారపోసే కోడల్ని కట్నం చాలలేదని నిర్దాక్షిణ్యంగా చంపడం మీ వంశవృక్షానికే మీరు చేజేతులారా చేసుకుంటున్న ద్రోహం కాదా?
వరకట్నం కోసం హింసించకండి అని ప్రచారం చేస్తాం.